Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములన్నీ. బాగున్నారా ప్రియమైన వారు? ప్రతి ఒక్కరు కూడా చక్కగా ప్రతి ఉదయకాలం దేవుని వాక్యం వింటున్నారని నమ్ముతున్నాను. ఈరోజు చాలామంది ఒక ఆలోచనలో ఉన్నారు. నా మీద కోప్పడేవారు ఎక్కువ మంది ఉన్నారండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. నీతో కోప్పడేవారు సిగ్గుపడి విస్మయం ముందే రోజు రాబోతుంది. తప్పకుండా ఎదురు చూడు, ప్రభులో ఉండు, ప్రభు నిన్ను కటాక్షిస్తాడు. రండి, నేటి Hebron calendar లోని దిన వాగ్దానాన్ని చదువుతున్నాను. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతున్నాను. సెలా నివాసులు సంతోషించుదురుగాక, పర్వత శిఖరం నుండి వారు కేకలు వేయుదురు కాక. చూడండి, ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధించాలి అన్న విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. ఈ కేదారు ప్రాంతం, షెలా అనేటువంటి పట్టణాలు ఇవన్నీ కూడా ఏదో ఎదోము, అదే సమయంలో అరేబియా ప్రాంతాలకు చెందిన ప్రాంతాలుగా మనం చూస్తాం. ఈ ప్రాంతాలు నిజంగా ప్రియమైన మిత్రులారా మనం గమనించాలి. ఈ ప్రాంత ప్రజలకు కూడా దేవుడు అరణ్య ప్రాంతాలు కూడా దేవుణ్ణి ఘనపరిచేటట్టుగా, ఆ నివాసులు కూడా దేవుణ్ణి ఆరాధించే సంతోషం వారి హృదయంలో దేవుడు ఉంచుతున్నాడన్న విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి గుడ్డివారి కన్నులు తెరవజేస్తాడు, బంధించబడిన వారిని చెరలోని వెలుపలకు తెస్తాడు, చీకట్లో ఉన్న వారిని బందీ గృహంలో నుండి బయటకు తెస్తాడు. అర్థమైందా? కాబట్టి దేవుడే ఇలాంటి కార్యాలు చేస్తాడు. ఇక్కడ చాలామంది మరి బంధించబడ్డారా? కాబట్టి మీకు దేవుడు విడుదల కలిగిస్తాడు. బాధపడుతున్నారా? మీకు ప్రభు సంతోషాన్ని ఇస్తాడు. వారు పర్వత శిఖరం నుండి కేకలు వేస్తారట. ఎందుకని? అక్కడ ప్రభావం గలవాడని మనుషులు యెహోవాను కొనియాడుతారు. దేవుడు ప్రభావం గలవాడు అని అర్థమైందా? ఆయన ప్రభావం గలవాడని మనుషులందరూ తెలుసుకుంటారు. ప్రియమైన వాళ్ళరా, మరి ఈరోజు ఆయన ప్రభావం గలవాడని రక్తస్రావం గల స్త్రీ తెలుసుకుంది. మరి మనం కూడా తెలుసుకోవాలి ఆయనలో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న శక్తి. అప్పుడే నువ్వు సంతోషిస్తావు. లోకాన్ని చూస్తే నీకేం తెలియదులే, కానీ నువ్వు సంతోషిస్తావు. అర్థమవుతుందా? ప్రియమైన వాళ్ళరా, దేవుడు సర్వశక్తి కలిగిన కలిగిన వాడు. దిగులు పడకు, ప్రభు నిన్ను సంతోషపరుస్తా. చీకట్లో నివసించే వారి బందీగృహంలోని వెలుపలకు తెచ్చుటకు ఆయన సమర్థుడు.
ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవా, నిన్ను స్తుతిస్తున్నా. మా ప్రియులందరినీ ఓదారుస్తురండి. ఎవరైతే సంతోషం లేకున్నారో ఆయన కేదారు శెల నివాసులు ఎలా సంతోషించారో అలా మా ప్రియులు కూడా సంతోషించుటకు సహాయం చేయండి. అందరూ కూడా నేను నువ్వు ప్రభావం గలవాడవని తెలుసుకోవడానికి ఆయన సహాయం చేయండి. విజయరావు కుటుంబాన్ని ఆదరించండి. ఆర్థిక పరిస్థితుల నుండి నాయన ప్రభా కరుణించమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభు, నాయన జయరాజు గారు వారి కుటుంబం నాయన ఆయన జ్ఞాపకం చేసుకునండి. నాయన ఆదరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. చెల్లిశార కుటుంబాన్ని ఆదరించండి ప్రభా. సోదరి రూతు ఆయన ఫ్రమ్ హైదరాబాద్ ఆయన జ్ఞాపకం చేసుకోనండి, ఆదరించండి. నాయన సైమన్ పీటర్ అన్న ఎంతో బలహీనంగా అనారోగ్య పరిస్థితులు ఉంటున్నాడు. నాయన ఆర్థికంగా చెల్లి పావని కుటుంబాన్ని ఆదరించండి. దుర్గాప్రసాద్ గారి కుటుంబాన్ని ఆదరించండి, సహాయం చేయండి. నా ప్రభా పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభు, మీరే సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించండి. ఏ విధంగా అయితే కేదారు సెలా ప్రాంతాలకు సంతోషాన్ని ఇచ్చావో అలా మా ప్రియులకు కూడా సంతోషాన్ని ఇవ్వమని ఆయన మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.